glass bangles అయితే మాత్రం మీకు ఇది మొత్తం ప్యాక్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్కి ప్యాక్ వచ్చేసి ప్యాక్ వస్తుంది మీకు థర్టీ రూపీస్కి పడుతుంది. ఇలాంటి మీకు టెన్ కలర్లో బాక్సెస్ కాంబో వస్తుంది. One stone, two stone, three stone ఇలాంటివి డిజైన్స్ మాత్రం కావాలంటే డిజైన్ మాత్రం కూడా దొరుకుతాయి. చిన్నపిల్లలు వచ్చి జస్ట్ మీకు వన్ ట్వంటీ రూపీస్కి మొత్తం బాక్స్ వస్తుంది. Charminar లో అమ్ముతారు కదా బాక్స్లో పెట్టి, అదే ఐటమ్స్ ఉన్నాయి. జస్ట్ మీకు థర్టీ రూపీస్కి ఫోర్ పడుతుంది. మెటల్లో కావాలంటే మెటల్లో మాత్రం మీకు మంచి మొత్తం మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి, మంచి మంచి కలెక్షన్ ఉంది మన దగ్గర. వెరైటీ అయితే మన దగ్గర జబర్దస్త్ ఉంటుంది, ఫుల్ ఫుల్గా స్టాక్స్ దొరుకుతాయి మీకు. ఇది మొత్తం బ్రైడల్ సెట్ అనమాట. ఇలాంటివి స్టాక్స్ కావాలంటే మన దగ్గర మొత్తం స్టాక్స్ ఫుల్ ఫుల్గా ఉంటాయి. గ్లాస్ బ్యాంగిల్స్ ఉంది, one dozen two dozen box ఉంటుంది, జబర్దస్త్ వెరైటీ ఉంటుంది. మొత్తం వెరైటీ ఆన్లైన్లో ట్రెండింగ్ అవుతుంది కదా, అలాంటివి ఐటమ్ తీసుకొచ్చినాం, జబర్దస్త్ వెరైటీ ఉంటుంది. కలర్ షేడ్ చూడండి, ఇది shadow stone, golden stone, rainbow stone, ఇలాంటి ప్రీమియం ప్రింటెడ్ ఐటమ్. ఏ డ్రెస్ కి మ్యాచింగ్ కావాలంటే ఇలా మ్యాచ్ చేసుకోవచ్చు. సో డబల్ టిబల్ రేట్లో ఇలా సేల్ అవుతుంది. ఇలాంటి మెటల్ ఐటమ్ కావాలంటే మెటల్ ఐటమ్ మన దగ్గర కలర్ ఆప్షన్ తో పాటు టూ ఫార్టీ రూపీస్కి బాక్స్ జస్ట్. బండల్స్ ఐటమ్ అయితే హండ్రెడ్ రూపీస్ వన్ ట్వంటీ రూపీస్కి మన దగ్గర ఎప్పుడైనా మీకు స్టాక్స్ ఫుల్గా తయారవుతుంది అలా. Hello guys, welcome to Global Bangle Store, Urdu Galli, Charminar Textile Plaza మన స్టోర్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మీకు rubber band, hair band, hair clip, bangles, jewellery, clip clutcher, ప్రతి ఒక్క వెరైటీ. ఇది హోల్సేల్ పెద్ద హబ్ అన్నమాట. Hyderabad the biggest shop అన్నమాట. ఇక్కడ మీకు ప్రతి ఒక్క వెరైటీ హోల్సేల్ ధరలో చాలా తక్కువ ప్రైస్లో మీకు దొరికిపోతుంది. ఇక్కడ ప్రతి ఒక్క వెరైటీ ఫ్యాక్టరీ నుంచి వస్తుంది, ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్లో వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. సో చాలా తక్కువ ప్రైస్లో మంచి మంచి వెరైటీ, మంచి మంచి కలెక్షన్ ఉంది. ఇక్కడ చూసుకోండి, ఈ చివరి నుంచి ఈ చివరి వరకు మొత్తం బల్క్ క్వాంటిటీ స్టాక్స్ ఉంది. వెరైటీ కూడా చూడండి, ఎన్ని గనంగా వెరైటీస్ ఉన్నాయి, బల్క్ క్వాంటిటీ వెరైటీస్ ఉన్నాయి. ప్రైస్తో సహా చూడండి మీరు, ఎన్ని గనంగా వెరైటీతో సహా క్వాంటిటీ స్టాక్స్ ఉన్నాయి. ప్రైస్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. మొత్తం హోల్సేల్ ప్రైస్లో ఇక్కడ నుంచి ఆంధ్ర, తెలంగాణలో మొత్తం సప్లై అవుతుంది. So Global Bangles and Jewellery own manufacturing ఉంది, ప్రతి ఒక్క వెరైటీకి క్వాంటిటీ స్టాక్స్ ఉంది. ఇక్కడ నుంచి ఎవరైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, లేకపోతే పాత నుంచి స్టార్టింగ్ కంటిన్యూస్గా చేస్తున్నారు, సో ఈ స్టోర్ బెస్ట్ అనుకోవచ్చు. అది ఎందుకంటే నేను చెప్తున్నామంటే ఇక్కడ మీకు rubber band, bangles, jewellery, clip, clutcher, cosmetic, glass bangles, metal bangles, ఇలాంటివి మీకు డజన్ బ్యాంగిల్స్, ఇలాంటివి మంచి మంచి రేంజెస్ బ్యాంగిల్స్ వెరైటీస్ మీకు అన్ని క్వాంటిటీ స్టాక్స్లో దొరుకుతుంది. కొత్త బిజినెస్ వాళ్ళకి ఈ ఒక్కటి షాప్లో మీకు ఏ టు జెడ్ వెరైటీ తీసుకోవచ్చు. క్వాంటిటీ బల్క్ స్టాక్ ఉంది, చాలా వెరైటీస్ ఉన్నాయి, ఎక్కువ వెరైటీస్ న్యూ న్యూ స్టాక్స్ వస్తూనే ఉంటుంది. ఇక్కడ మొత్తం Hyderabad లో బిగ్గెస్ట్ షాప్ అనమాట. ఇక్కడ కాస్మెటిక్స్ కావాలంటే, బ్యాంగిల్స్ కావాలంటే, జ్యువెలరీ కావాలంటే లేట్ చేయకుండా ఒక్క లిమిటెడ్గా వెరైటీ చూపిస్తపోతున్నాం. సో లేట్ చేయకుండా మనం చూడండి. సో ఈ రోజు మాత్రం మీకు చూపిస్తపోతున్నాం glass bangles. glass bangles అయితే మాత్రం మీకు ఇది మొత్తం ప్యాక్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్కి ప్యాక్ వచ్చేసి ప్యాక్ వస్తుంది మీకు థర్టీ రూపీస్కి పడుతుంది. దీంట్లో కలర్ అయితే డిజైన్స్ ఆప్షన్ మాత్రం ఉన్నాయి, కలర్ ఆప్షన్ మాత్రం కూడా ఉన్నాయి. ఇలాంటి వెరైటీస్ కావాలంటే మీకు జస్ట్ ఫార్టీ రూపీస్కి డజన్ పడతాయి. ఇలాంటి మీకు టెన్ కలర్లో బాక్సెస్ కాంబో వస్తుంది. దీంట్లో మీకు వెరైటీ స్టోన్లో కావాలంటే స్టోన్లో మాత్రం ఉన్నాయి. ఇలాంటివి త్రీ స్టోన్లో కావాలంటే త్రీ స్టోన్ కూడా ఉంది. మంచి వెరైటీ ఉంది, జబర్దస్త్ వెరైటీ ఉంటుంది. ఇక్కడ చూసుకోండి, ఇంత షాందార్ జబర్దస్త్ వెరైటీ. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా మాత్రం మన దగ్గర దొరికిపోతుంది. ఇలాంటి బీట్స్ కలెక్షన్ కావాలంటే బీట్స్ కలెక్షన్ మాత్రం కూడా చూడండి, జబర్దస్త్ వెరైటీ ఉన్నాయి. దీంట్లో కూడా మనకి కలర్ ఆప్షన్, డిజైన్స్ ఆప్షన్ మాత్రం కూడా దొరుకుతాయి. దీంట్లో మీకు one stone, two stone, three stone ఇలాంటివి డిజైన్స్ మాత్రం కావాలంటే డిజైన్ మాత్రం కూడా దొరుకుతాయి. దీంట్లో వెల్వెట్లో జస్ట్ మీకు థర్టీ రూపీస్కి ప్యాక్ పడుతుంది. One fifty rupees, one twenty రూపీస్కి బాక్స్ వచ్చేస్తుంది. దీంట్లో వెరైటీస్ అయితే మన దగ్గర కలర్స్ ఆప్షన్ అయితే మన దగ్గర ఫుల్ ఫుల్గా ఉన్నాయి, అన్ని గానం కలర్స్ ఉన్నాయి. ఇలాంటివి చిన్నపిల్లలకి, చిన్నపిల్లలు వచ్చి జస్ట్ మీకు వన్ ట్వంటీ రూపీస్కి మొత్తం బాక్స్ వస్తుంది. దీంట్లో కలర్ ఆప్షన్ అయితే మొత్తం మొత్తం ఉంది. కలర్ ఆప్షన్ ఉంది, డిజైన్ ఆప్షన్ ఉంది, మీకు ఇంకా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర, జబర్దస్త్ ఉన్నాయి. స్టోన్ కావాలంటే ఏ విధంగా కావాల్సింది వెరైటీ మన దగ్గర ఫుల్ ఫుల్గా స్టాక్స్ ఉన్నాయి. జస్ట్ ఇవి శాంపిల్గా పెట్టుకున్నాం మనం. ఇలాంటి వెరైటీ మన దగ్గర బోల్డ్ వెరైటీ, బోల్డ్ కలెక్షన్ ఉన్నాయి. దీంట్లో మన స్టోర్కి విజిట్ అవుతున్నప్పుడు మీకు తెలుస్తుంది. ఇక్కడ చూసుకోండి, మీకు ఇలాంటివి మీకు ప్లాస్టిక్ సెట్ సెట్ కావాలంటే జస్ట్ థర్టీ రూపీస్కి పడతాయి మీకు. థర్టీ రూపీస్కి పడతాయి మీకు. దీంట్లో వెరైటీ అయితే మొత్తం ఫుల్ ఫుల్గా స్టాక్స్ ఉంది, ఫుల్ ఫుల్గా వెరైటీస్ ఉన్నాయి. థర్టీ రూపీస్కి మీకు థర్టీ సెట్ మాత్రమే పడుతుంది. ఇక్కడ చూసుకోండి, సైడ్ బ్యాంగిల్స్ కావాలంటే మీకు ఇవి డైలీ వేర్కి ప్లాస్టిక్ బ్యాంగిల్స్ ఇలాంటివి కావాలంటే చార్మినార్లో అమ్ముతారు కదా బాక్స్లో పెట్టి, అది ఐటమ్స్ ఉన్నాయి. జస్ట్ మీకు థర్టీ రూపీస్కి ఫోర్ పడతాయి మీకు. థర్టీ రూపీస్, ముప్పై రూపాయలకి ఫోర్ పడతాయి, పదిహేను రూపాయలకి జత పడతాయి మీకు. ఇలాంటి వెరైటీ మన దగ్గర చాలా వెరైటీస్, చాలా మోడల్స్ ఉన్నాయి. ఇలాంటి మీకు మెటల్లో కావాలంటే మెటల్లో మాత్రం మీకు మంచి మొత్తం మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి, మంచి మంచి కలెక్షన్ ఉంది మన దగ్గర. మన స్టోర్ మొత్తం హోల్సేల్ ఉంటుంది. ఒక్కొక్క డిజైన్కి మీరు చూసుకోండి ఎన్ని గనంగా క్వాంటిటీ స్టాక్స్ కూడా తీసుకోవచ్చు. అది ఓన్లీ ఫర్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, హోల్సేల్ ఉంది. ఇక్కడ నుంచి మొత్తం ఆంధ్ర తెలంగాణకి సేల్ అవుతుంది. మీరు కొత్తగా షాప్ ఉంది మీకు, లేకపోతే మీరు పాత నుంచి బిజినెస్ చేస్తారంటే మన స్టోర్కి విజిట్ అవ్వండి. అలాంటి బ్యాంగిల్స్ వెరైటీ మీరు మీ షాప్కి పెడతారంటే జబర్దస్త్ వెరైటీకి సేల్ అవుతుంది. ఇంకా ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ ఉంటుంది, కొత్త ఐటమ్ ఉంది. ఎవ్రీ ఐటమ్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కాబట్టి అంత తక్కువగా ఇస్తున్నాం. థర్టీ ఫార్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్కి, సిక్స్టీ రూపీస్కి ఇలాంటి వెరైటీస్ ఉన్నాయి. మొత్తం బల్క్ బల్క్గా క్వాంటిటీ స్టాక్స్ ఉన్నాయి. ఇక్కడ చూసుకోండి, జబర్దస్త్ వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూసుకోండి, ఇలాంటివి సిక్స్ కలర్ అయితే మీకు సిల్వర్లో సిక్స్ బ్యాంగిల్స్ కావాలంటే, ఇలాంటి పల్స్ వెరైటీస్ కావాలంటే, ఇలాంటి బీట్స్ వెరైటీస్ కావాలంటే మంచి మంచి కలెక్షన్ ఉంది. ఎవ్రీ వెరైటీస్ మొత్తం క్వాంటిటీ ఫుల్ ఫుల్గా స్టాక్స్ ఉంది. కలర్ ఆప్షన్ కూడా దొరుకుతాయి, డిజైన్ ఆప్షన్ కూడా దొరుకుతాయి. ఇక్కడ చూసుకోండి, ఇలాంటివి టూ పీస్ బ్యాంగిల్స్ అనమాట. ఇవి two bangles, single two two bangles కూడా ఉన్నాయి మన దగ్గర. జబర్దస్త్ వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూసుకోండి, ఎంత జబర్దస్త్ సూపర్ ఉంది. జస్ట్ సెవెంటీ రూపీస్కి మాత్రం వచ్చేస్తుంది. ఇది మొత్తం బ్రాస్ ఐటమ్ అనమాట. ఇది క్వాలిటీ బ్యాంగిల్స్, అది మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కాబట్టి అలాంటి ప్రైస్లో అలాంటి స్టాక్స్ మీకు అలాంటి మంచి మంచి రేంజెస్ దొరుకుతాయి. సో లేట్ చేయకుండా మన స్టోర్కి విజిట్ అవ్వండి. స్క్రీన్లో నెంబర్ ఉంది, మీరు కాంటాక్ట్ చేసి మనకు డీల్ చేసుకోవచ్చు. ఇలాంటివి కలకత్తా బ్యాంగిల్స్ జస్ట్ మీకు twenty twenty nine rupees, thirty రూపీస్కి మీకు ఫోర్ బ్యాంగిల్స్ ఉంది. థర్టీ రూపీస్కి ఫోర్ బ్యాంగిల్స్ ఉంది. థర్టీ ట్వంటీ నైన్ రూపీస్కి ఫోర్ బ్యాంగిల్స్ ఉంది. ఇలాంటివి సెట్ బ్యాంగిల్స్ కావాలంటే సెట్ బ్యాంగిల్స్ కూడా దొరుకుతాయి మన దగ్గర. జబర్దస్త్ వెరైటీ ఉన్నాయి. ఇక్కడ చూసుకోండి, ఎంత జబర్దస్త్ ఉంది, ఎంత బాగుంది వెరైటీ అయితే మన దగ్గర జబర్దస్త్ ఉంటుంది. ఫుల్ ఫుల్గా స్టాక్స్ దొరుకుతాయి మీకు. ఇలాంటివి ఫుల్ ఫుల్గా స్టాక్ ఉంది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకి. ఇలాంటివి సిక్స్ బ్యాంగిల్స్కి మొత్తం రోడియం టైప్లో అయితే సిల్వర్ టైప్లో క్రీమ్ కలర్స్ ఉంది కదా, దీంట్లో కూడా ఫుల్ స్టాక్స్ ఉంది, ఫుల్ వెరైటీస్ ఉన్నాయి. ఎవ్రీ టైమ్ స్టాక్ దొరుకుతుంది మన దగ్గర ఫుల్ ఫుల్గా. ఇది చూడండి, ఇది మొత్తం బ్రైడల్ సెట్ అనమాట. ఇలాంటివి స్టాక్స్ కావాలంటే మన దగ్గర మొత్తం స్టాక్స్ ఫుల్ ఫుల్గా ఉంటాయి. Four hundred, five hundred, three hundred, six హండ్రెడ్కి మొత్తం మన దగ్గర వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూసుకోండి, సిక్స్ బ్యాంగిల్స్లో కావాలంటే ఇలాంటివి మీకు బ్రైడల్ పెద్ద సెట్స్ కావాలంటే మన దగ్గర జబర్దస్త్ వెరైటీస్ ఉన్నాయి. ఇలాంటివి చూడండి, జబర్దస్త్ జబర్దస్త్ సెట్స్ ఉన్నాయి. మొత్తం హోల్సేల్ అనమాట ఇవి. ఇలాంటి వెరైటీ మీరు మీ స్టోర్కి పెడితే అంటే మీకు డబల్ టిబల్ రేట్కి సేల్ అవుతుంది. ఇక్కడ చూసుకోండి, ఇలాంటివి సెట్ బ్యాంగిల్స్ కూడా మన దగ్గర ఫుల్ ఫుల్గా వెరైటీస్ ఉన్నాయి, ఫుల్ ఫుల్గా మోడల్స్ ఉన్నాయి, క్వాంటిటీ స్టాక్స్. ఇలాంటి వన్ లైన్ టూ లైన్స్ మీకు seventy rupees, eighty rupees, hundred రూపీస్లో అలాంటి వెరైటీస్ మన దగ్గర ఫుల్ ఫుల్గా స్టాక్స్, ఫుల్ ఫుల్గా వెరైటీస్ ఉన్నాయి. సో ఇవి చూడండి, గ్లాస్ బ్యాంగిల్స్ ఉంది, one dozen two dozen box ఉంటుంది, జబర్దస్త్ వెరైటీ ఉంటుంది మొత్తం వెరైటీ. ఇప్పుడు ఈ ఈ సమయంలో ఇన్స్టాలో, మీషోలో, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, రీల్స్లో ఎక్కువ ఆన్లైన్లో ట్రెండింగ్ అవుతుంది కదా, అలాంటివి ఐటమ్ తీసుకొచ్చినాం. జబర్దస్త్ వెరైటీ ఉంటుంది, చాలా తక్కువ ప్రైస్ ఉంది. అది మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ నుంచి ఓన్గా తయారవుతుంది కాబట్టి అంత తక్కువ ప్రైస్ ప్రైస్లో తీసుకొచ్చినాం. ఈ ప్లేన్ బ్యాంగిల్స్ వచ్చేసి జస్ట్ థర్టీన్ రూపీస్కి స్టార్టింగ్ ఉంది. ఇది బాక్స్ ఐటమ్. ఇలాంటివి డిజైన్ బ్యాంగిల్స్ అయితే ఫార్టీన్ రూపీస్, ఫిఫ్టీన్ రూపీస్లో, వెల్వెట్ అయితే మన దగ్గర ఫిఫ్టీన్ రూపీస్లో డజన్ స్టార్టింగ్ ఉంది. ఇలాంటి ఇది బీట్స్ ఐటమ్ కావాలి, బీట్స్ ఐటమ్లో మన దగ్గర జబర్దస్త్ వెరైటీ ఉంది. కలర్ ఆప్షన్ కూడా చూసుకోవచ్చు. ఇలాంటి పర్ల్స్ ఐటమ్ ఎంత బాగుంది, ఎంత జబర్దస్త్ ఉంది. కలర్ ఆప్షన్ కూడా చూడండి, కలర్ డిజైన్స్ కూడా చూడండి, ఎంత ప్రీమియం ఉంటుంది, ఎంత జబర్దస్త్ ఉంది. ఇలాంటివి జబర్దస్త్ సిక్స్టీ రూపీస్లో ఓన్లీ ఫర్ రెండు డ్రాప్ బ్యాంగిల్ సిక్స్టీ రూపీస్లో వచ్చేస్తుంది. ఇలాంటి మీకు double shade item, triple shade item, ఇలాంటి పర్ల్స్ ఐటమ్లో మన దగ్గర just thirty thirty forty forty colours ఉంది. ఇలాంటివి ఎంత ప్రీమియం ఉంది, క్వాలిటీ కూడా చూడండి ఎంత జబర్దస్త్ ఉంటుంది. ఇలాంటి వెరైటీ మీరు మీ స్టోర్కి, మీ షోరూంలో పెడితే అంటే జబర్దస్త్ టూ త్రీ రేట్కి, డబల్ ట్రిపుల్ రేట్కి సేల్ అవుతుంది. ఇవి చూడండి, ఈ విధంగా మాత్రం చూడండి, షాందార్ ఐటమ్ ఉంది. న్యూ న్యూ ఆర్టికల్ ఉంటుంది. ఇవి ఇలాంటివి రేట్ మీకు సిక్స్టీ రూపీస్ డజన్, ఇవి సిక్స్టీ ఫైవ్ రూపీస్కి డజన్, జస్ట్ ఫార్టీ ఫైవ్ రూపీస్కి డజన్, ఇలాంటివి ఫార్టీ రూపీస్కి డజన్. ఇలాంటి ప్రీమియం వెరైటీ, అన్ని గనంగా వెరైటీ, అన్ని గనంగా డిజైన్స్ ఆప్షన్ మీకు Hyderabad లో ఛాలెంజ్ ఉంది, ఇక్కడ దొరకవు. ఎందుకంటే మనకి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఓన్గా తయారవుతుంది కాబట్టి ఇలాంటివి రేంజ్ మనం తీసుకొచ్చినాం. జబర్దస్త్ ఐటమ్ ఉంది, సూపర్ సేల్ అన్నమాట, ధమాకా సేల్ అనమాట. ఇవి జబర్దస్త్ ఆర్టికల్ ఉంది, మీకు లిమిటెడ్గా స్టాక్స్ ఉంది. మీరు తొందరగా మన స్టోర్కి విజిట్ అవ్వండి. ఇలాంటి వెరైటీ కావాల్సింది, వెరైటీ కావాల్సింది, స్టాక్స్ కావాల్సింది అంటే జబర్దస్త్. దీంట్లో కలర్ షేడ్ చూడండి, ఇది shadow stone, golden stone, rainbow stone, ఇలాంటి ప్రీమియం ప్రింటెడ్ ఐటమ్ అన్ని మాత్రం మన దగ్గర జబర్దస్త్ స్టాక్స్ క్వాంటిటీలో దొరుకుతాయి. ఫుల్ ఫుల్గా వెరైటీస్ ఉన్నాయి. ప్రింటెడ్ కావాలంటే, నార్మల్గా కావాలంటే, ఇలాంటి బీట్స్ ఐటమ్లు కావాలంటే మీరు మన దగ్గర తీసుకొని డబల్ ట్రిపుల్ రేట్కి సేల్ చేసుకుని తో పాటు ఇలా మీరు మ్యాచ్ చేసి కూడా సేల్ చేసుకోవచ్చు. మీకు సూపర్ సేల్ అవుతుంది. ఎందుకంటే ఇలాంటి వెరైటీ మీకు ఎప్పుడు మీకు ఇక్కడ దొరకవు. ఇలాంటి ఏ డ్రెస్కి మ్యాచింగ్ కావాలంటే ఇలా మ్యాచ్ చేసుకోవచ్చు. సో డబల్ ట్రిపుల్ రేట్లో ఇలా సేల్ అవుతుంది. ఇలాంటివి చూడండి, రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ జబర్దస్త్ ఆర్టికల్ ఉంటుంది. ఇలాంటి మోడల్స్ మన దగ్గర ఈ చివరి నుంచి ఈ చివరి వరకు చూసుకోండి, వందల ఆప్షన్ ఉంటుంది. మీరు లిమిటెడ్గా వీడియో, లిమిటెడ్గా టైమ్స్ ఉంది వీడియోలో కాబట్టి మనం లిమిటెడ్గా వెరైటీస్ చూపించినాం. సో మన స్టోర్కి మీరు విజిట్ అయిన తర్వాత మీకు తెలుస్తుంది. ఇంకా మోర్ బండల్స్ ఐటమ్ కావాలంటే మన దగ్గర బండల్స్ ఐటమ్ కూడా ఉన్నాయి. ఇవి just hundred rupees, one twenty రూపీస్కి మీకు బండల్ వచ్చేసి twelve dozen, eleven dozen bundles ఉన్నాయి. దీంట్లో మన దగ్గర కలర్ ఆప్షన్, డిజైన్స్ ఆప్షన్ అన్ని మాత్రంగా ఫుల్ ఫుల్గా వెరైటీస్, ఫుల్ ఫుల్గా ఆప్షన్స్ ఉంది. లేట్ చేయకుండా మన స్టోర్కి విజిట్ అవుతుంది, అప్పుడు తెలుస్తుంది. ఇలాంటి మెటల్ ఐటమ్ కావాలంటే మెటల్ ఐటమ్ మన దగ్గర కలర్ ఆప్షన్తో పాటు టూ ఫార్టీ రూపీస్కి బాక్స్ జస్ట్. ఇలాంటివి డిజైన్స్ ఆప్షన్ మీరు ఏ విధంగా కావాల్సింది వెరైటీ, ఏ విధంగా డిజైన్స్ కావాల్సింది మీకు ఇలాంటివి స్టాక్ తీసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు, స్టాక్స్ అయితే ఫుల్ ఫుల్గా ఉంటుంది. మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి అంత క్వాంటిటీ, అంత వెరైటీస్, అంత జబర్దస్త్ స్టాక్స్ ఉన్నాయి. మీకు ప్లాస్టిక్ బ్యాంగిల్స్ కావాలంటే, ఏ బ్యాంగిల్స్ కావాలంటే మన దగ్గర అలా తయారు అవుతూనే ఉంటుంది స్టాక్. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకి కావాల్సింది అన్ని వెరైటీ వచ్చేస్తుంది. సో ఈ ఇలాంటివి చైనా బ్యాంగిల్స్ కావాలంటే ఈ విధంగా జస్ట్ నైంటీ రూపీస్కి బాక్స్ వచ్చేస్తుంది. సో ఇలాంటి మోడల్స్ మన దగ్గర ఫుల్ ఫుల్గా బండల్స్ ఐటమ్ అయితే హండ్రెడ్ రూపీస్, వన్ ట్వంటీ రూపీస్కి మన దగ్గర ఎప్పుడైనా మీకు స్టాక్స్ ఫుల్గా తయారవుతుంది. అలా వెరైటీ అయితే ఫుల్ ఫుల్గా ఉంది. అలా చక్కగా ప్యాక్ చేసి మనం ట్రాన్స్పోర్ట్ కూడా చేసిస్తాం. మినిమం టెన్ థౌసండ్ రూపీస్లో బిల్ చేసుకోవచ్చు. ఇలాంటి వెరైటీస్ మన దగ్గర three colours, two colours option, ఇలా మా ఫుల్ వెరైటీస్ ఉన్నాయి మన స్టోర్కి అవుతుంది. ఇప్పుడు మీకు తెలుస్తుంది. అయితే మన దగ్గర rubber band, hair band, hair clip, bangles, jewellery, clip clutcher అన్ని మాత్రంగా క్వాంటిటీ స్టాక్స్లో దొరికిపోతుంది. మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Charminar ఉర్దూ గల్లీ టెక్స్టైల్ ప్లాజా. ఇక్కడ చూసుకోండి, కాస్మెటిక్లో కావాలంటే కాస్మెటిక్ వెరైటీస్ మన దగ్గర అన్ని వెరైటీస్ ఉన్నాయి. మంచి మంచి రేట్, మంచి మంచి వెరైటీస్ ఈ చివరి నుంచి ఈ చివరి వరకు చూసుకోండి, జబర్దస్త్ వెరైటీస్ ఉన్నాయి. ఇంకా లేట్ చేయకుండా మన స్టోర్కి విజిట్ అవ్వండి. కొత్తగా షాప్ పెట్టుకోవాలి, లేకపోతే మీరు పాత నుంచి బిజినెస్ ఉంటుంది, మన స్టోర్కి ఒక్కసారి విజిట్ అవ్వండి. రిలాక్స్గా మీరు చూడండి, అన్ని ఐటమ్స్ ఉన్నాయి, చాలా తక్కువ ప్రైస్లో ఉంది, మంచి వెరైటీ ఉంది. మీకు ఎక్కువ సేల్ అవుతుంది కదా, ఎక్కువ సేలింగ్ ఐటమ్స్ ఉన్నాయి, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. మన దగ్గర నుంచి మొత్తం ఆంధ్ర తెలంగాణలో సప్లై అవుతుంది కాబట్టి ఎంత తక్కువ ప్రైస్లో మంచి బెస్ట్ ఐటమ్స్ ఇస్తున్నాం. సో లేట్ చేయకుండా మన స్టోర్కి ఒక్కసారి విజిట్ అవ్వండి. జబర్దస్త్ వెరైటీ, జబర్దస్త్ ఐటమ్స్ ఉన్నాయి, మంచి రేట్, మంచి వెరైటీస్తో సహా మీకు మళ్ళీ కలుస్తాను నెక్స్ట్ వీడియోలో. మోర్ డీటెయిల్ కోసం నెక్స్ట్ వీడియో స్క్రీన్లో నంబర్ ఉంది. ఇంకొకటి మన స్టోర్లో మీరు వీడియో కాల్ ద్వారా కూడా తీసుకోవచ్చు. సో లేట్ చేయకుండా మన స్టోర్కి తొందరగా విజిట్ అవ్వండి. మళ్ళీ కలుస్తాను నెక్స్ట్ వీడియోలో.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.